హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు YVS. Welcome to crypto mining Telugu one channel. అయితే ఈరోజు మన టాపిక్ వచ్చేసి interlink network ఈరోజు ఉదయం అయితే అందరికీ కూడా న్యూ అప్డేట్ అనేది రావడం జరిగింది. ఈ న్యూ అప్డేట్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అలాగే మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం ద్వారా మన ఏ కొత్త వీడియో పెట్టినా సరే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అందరికంటే ముందు మీరైతే తెలుసుకోవచ్చు. ఈరోజు ఉదయాన్నే యాప్ ఓపెన్ చేసిన వెంటనే చూసుకున్నట్టయితే మీకు అందరికీ కూడా న్యూ అప్డేట్ అనేది ఒకటి రావడం జరిగింది. న్యూ అప్డేట్ వచ్చిన వాళ్ళందరూ కూడా న్యూ అప్డేట్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా రానట్టయితే ప్లే స్టోర్లోకి వెళ్ళి interlink network అని చెక్ చేసినట్టయితే మీకు న్యూ అప్డేట్ అనేది చూపిస్తుంది. అక్కడికి వెళ్ళి న్యూ అప్డేట్ చేసుకోండి. ఈ న్యూ అప్డేట్ వల్ల బెనిఫిట్ ఏంటనేది నేను మీకు ఈ న్యూ అప్డేట్ దేనికి ఇచ్చారు, అసలు ఈ న్యూ అప్డేట్ వల్ల మనకి ప్రయోజనం ఏంటనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే మీరు interlink network app open చేసి అప్డేట్ చేసుకున్న వాళ్ళకైతే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ గ్లోబ్ సింబల్ ఒకటి, ఈ కింద చూసుకున్నట్టయితే గ్లోబ్ సింబల్, హోమ్ సింబల్, తర్వాత స్టోర్ సింబల్, తర్వాత ఈ చివరిని చూసుకున్నట్టయితే ఇది కొత్తగా మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. పాత దాంట్లో ఈ విధంగా అయితే రాదు. ఇప్పుడు అప్డేట్ అయిన తర్వాత ఈ విధంగా అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. అయితే మీరు ఈ ఆప్షన్ పై క్లిక్ చేయండి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. అయితే ఇక్కడ నుంచి మనం గ్రూప్ క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోవాలి. 5 మెంబర్స్తో ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోవాలి. లేదంటే ఎవరైనా గ్రూప్ క్రియేట్ చేసుకున్న ఉంటే వాళ్ళ గ్రూప్లో అయినా సరే మనం జాయిన్ అవ్వచ్చు. ఎవరైనా గ్రూప్ క్రియేట్ చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళ గ్రూప్లోకి వెళ్ళి మనం జాయిన్ అవ్వచ్చు. అయితే ఈ గ్రూప్ క్రియేట్ చేసుకోవడం ద్వారా లేదంటే గ్రూప్ జాయిన్ అవ్వడం ద్వారా బెనిఫిట్ ఏంటంటే మనకి 5 మెంబర్స్ ఇందులో జాయిన్ అయిన 5 మెంబర్స్ కూడా కరెక్ట్గా మైనింగ్ చేస్తే మనకి ఎక్స్ట్రా ITLG అనేది అర్న్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ గ్రూప్లో జాయిన్ అయిన ఎవరైతే పక్కాగా కంపల్సరిగా మైనింగ్లు 5, 6 రోజుకి 6 మైనింగ్స్ ఎవరైతే కరెక్ట్గా చేస్తున్నారో వాళ్ళనైతేనే మీ గ్రూప్లో జాయిన్ చేసుకోండి. వాళ్ళని జాయిన్ చేసుకోవడం వల్ల మీకైతే బెనిఫిట్ ఉంటుంది. అంతేగాని గ్రూప్లో జాయిన్ అయిపోయిన తర్వాత వాళ్ళు మైనింగ్ చేసుకోకపోయినా సరే ఉన్న నలుగురిపై ఎఫెక్ట్ పడుతుంది అన్నమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కంపల్సరిగా గ్రూప్లో ఒక్కరు చేసుకోకపోయినా సరే ఉన్న నలుగురి పైన ఎఫెక్ట్ పడుతుంది. అయితే మన టాపిక్లో వచ్చినట్టయితే మీరు వేరే ఏదైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే వాళ్ళ గ్రూప్కి ఒక ఐడి అనేది వస్తుంది. ఆ ఐడి ఎలా వస్తుందో నేను నెక్స్ట్ చూపిస్తాను. మీరే ఎవరిదైనా వేరే వాళ్ళ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే ఇక్కడ సెర్చ్ బై ఇన్వైట్ కోడ్ ఉంది కదా, వాళ్ళకి ఈ గ్రూప్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఒక ఇన్వైట్ కోడ్ అనేది వస్తుంది. వాళ్ళ ఇన్వైట్ కోడ్ మీరు అడిగి ఇక్కడ సెర్చ్ చేసి మీరు జాయిన్ అయిపోవచ్చు. అలా కాకుండా లేదు నేనే గ్రూప్ క్రియేట్ చేసి నేనే 5గురిని యాడ్ చేసుకుంటానంటే ఇక్కడ పైన చూసినట్టయితే మీకు నా రెఫరల్ కోడ్ అనేది కనిపిస్తుంది కదా, నా రెఫరల్ కోడ్ పక్కనే ప్లస్ సింబల్, ప్లస్ ఐకాన్ అయితే రావడం జరిగింది. ఈ ప్లస్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి.
ప్లస్ ఐకాన్ మీద ట్యాప్ చేయగానే క్రియేట్ your group ID అంటది. అంటే మీరు ఇప్పుడు మన వాట్సాప్లో ఎలాగైతే గ్రూప్ క్రియేట్ చేసినప్పుడు దానికి ఒక పేరు పెడతామో అలాగే దీనికి కూడా ఒక ఐడి అనేది ఇవ్వాలన్నమాట. ఈ ఐడి దీనికి ఏదో మీకు బాగా గుర్తుండి ఐడి ఒకటి ఇచ్చుకోండి. నేనైతే ఈ విధంగా ఒక ఐడిని అయితే క్రియేట్ చేసుకున్నాను. మీరు ఈ ఐడిని క్రియేట్ చేసుకోగానే మీకు గ్రూప్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ గ్రూప్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవడం జరుగుతుంది అనమాట. అంటే ఇక్కడ మీరు చూసారు కదా, ఇక్కడ ఈ సర్కిల్లో 5 మెంబర్స్ అయితే ఈ సర్కిల్లో మీరు 5 మెంబర్స్ని యాడ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ కిందన చూసుకున్నట్టయితే మీరు గ్రూప్ క్రియేట్ చేశారు కాబట్టి యూ అని వస్తుంది. ఎవరైతే గ్రూప్ క్రియేట్ చేస్తారో వాళ్ళకి యూ అని వస్తుంది. మీరు మిగతా మెంబర్స్ని యాడ్ చేసుకోవడానికి ఇక్కడ యాడ్ మెంబర్ పై క్లిక్ చేయండి. యాడ్ మెంబర్ పై క్లిక్ చేసిన తర్వాత అవతల వాళ్ళ రిఫరల్ ఐడి ఒకటి ఉంటుంది. అంటే మన ఇంటర్లింక్ రిఫరల్ ఐడి ఏదైతే ఉందో అదే డైరెక్ట్, ఇక్కడ కొత్తగా చేసుకున్నది కాదు. మన ఇంటర్లింక్ ఐడిని ఇక్కడ క్లిక్ చేయాలి. ఈ విధంగా ఇంటర్లింక్ ఐడి క్లిక్ చేసి ఓకే పై ట్యాప్ చేయండి. ఓకే పై ట్యాప్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే మీకు ఓపెన్ అవడం జరుగుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, స్టార్టింగ్లో చెప్పాను కదా, సెర్చ్లో ఇన్వైట్ కోడ్ కొట్టాలని చెప్పేసి, అదే ఈ పైన ఇచ్చిన ఇన్వైట్ కోడ్. ఈ ఇన్వైట్ కోడ్ మీరు ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవుతానంటే డైరెక్ట్గా ఈ ఇన్వైట్ కోడ్ ఆ గ్రూప్లో సెట్ చేసినట్టయితే గ్రూప్ ఓపెన్ అవుతుంది, అందులో జాయిన్ అయిపోవచ్చు. లేదు ఎవరైనా దూరం ఉన్నారో వాళ్ళని మీరు ఏదైనా పర్టికులర్గా జాయిన్ చేసుకోవాలి అంటే కిందన ఇంటర్లింక్ లింక్ అని వచ్చింది కదా, ఇన్వైట్ లింక్ అని వచ్చింది కదా, ఈ ఇన్వైట్ లింక్ కాపీ ఈ సైడ్ క్లిక్ చేసినట్టయితే మీకు ఆ లింక్ కాపీ అవుతుంది. ఈ లింక్ కాపీ అయిన తర్వాత మీరు వాట్సాప్లోకి వెళ్ళి వాట్సాప్లో దాన్ని పేస్ట్ చేయండి, ఆ లింక్ పేస్ట్ చేయండి. ఈ లింక్ పేస్ట్ చేసి సెండ్ చేయగలే మీకు ఈ విధంగా అయితే సెండ్ అవుతుంది. సెండ్ అయిన తర్వాత వాళ్ళు ఈ లింక్ పై క్లిక్ చేయమని చెప్పండి. ఈ లింక్ పై క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఏం చెప్తుంది, కెనాట్ జాయిన్ అని చెప్తుంది. ఎందువల్ల అంటే నేను ఇందులోనే క్రియేట్ చేశాను, మళ్ళీ ఇందులో జాయిన్ అవడానికి అవ్వదు కదా. అందువల్ల మీరు వేరే వాళ్ళకి పంపించినట్టయితే జాయిన్ అని అడుగుతుంది అనమాట. జాయిన్ గ్రూప్ అని అడుగుతుంది. ఇక్కడ ఓకే ఉంది కదా, ఓకే బదులు జాయిన్ గ్రూప్ అని అడుగుతుంది. ఆ జాయిన్ గ్రూప్ పై ఈ విధంగా మీరు ట్యాప్ చేసినట్టయితే మీరు గ్రూప్లో అయితే వాళ్ళు మీ గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అంటే ఈ గ్రూప్ ఇలా గ్రూప్ క్రియేట్ చేసి 5 మెంబర్స్ కరెక్ట్గా మైనింగ్ చేస్తే మీకు ఎక్స్ట్రా ITLG అయితే రావడం జరుగుతుంది. ఈ అప్డేట్ ఎందుకు ఇచ్చారంటే చాలా మంది ఇంటర్లింక్ యాప్ ఓపెన్ చేసుకుంటున్నారు, యాప్ ఓపెన్ చేసుకొని సరిగా అయితే మైనింగ్ చేయట్లేదు. ఇలా మీరు గ్రూప్ క్రియేట్ చేసి గ్రూప్లో వాళ్ళు యాడ్ చేసుకొని వాళ్ళు చేయకపోతే మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. ఈ గ్రూప్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి, అందరూ కరెక్ట్గా చేస్తున్నారు లేదండి. ఒకవేళ చేయకపోతే వాళ్ళకి వెంటనే మెసేజ్ చేసి చేయమని చెప్పాలి. ఇలా ఈ విధంగా అందరూ మైనింగ్ చేయడం కోసం ఈ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో బెనిఫిట్స్ ఏంటి, ఇందులో ఇంకా ఎంత బెనిఫిట్ ఉంది, ఇలా చేసుకోవడం ద్వారా మనకి ఎంత వస్తుంది, ఇవన్నీ కూడా నేను వివరంగా వేరే మరొక వీడియో అయితే చేసి పెడతాను. అప్పటి వరకు మీరు ఈ విధంగా గ్రూప్ క్రియేట్ చేసుకొని గ్రూప్ మైనింగ్ అయితే అందరూ కూడా చేసుకోండి. గ్రూప్ మైనింగ్ చేసుకోవడం ద్వారా ఎక్స్ట్రా ఐటీఎల్జీ అయితే మనం ఎర్న్ చేసుకోవచ్చు. అయితే మన గ్రూప్స్ ఎలా ఓపెన్ చేయాలంటే మీరు ఈ విధంగా యాప్ ఇంటర్ఫేస్ అయితే వస్తుంది కదా, ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత నాలుగో సింబల్ పై క్లిక్ చేయండి. నాలుగో సింబల్ పై క్లిక్ చేసిన తర్వాత కిందకి వెళ్ళినట్టయితే మీరు ఎన్ని గ్రూపులు పెట్టుకున్నారో అన్ని గ్రూపులు కూడా కిందన ఓపెన్ అవుతాయి. అయితే మీరు ప్రతి గ్రూప్ కూడా కంపల్సరీగా చెక్ చేసుకోండి. ఒక్కొక్కరు ఎన్ని గ్రూప్స్ అయినా క్రియేట్ చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్కరి కింద రెఫరల్ ఒకరు ఇద్దరు ఐదుగురే ఉండరు కదా, 10 మంది 15 మంది ఉంటారు. అందువల్ల మీకు ఎక్కువ గ్రూప్ క్రియేట్ చేసుకునే ఆప్షన్ కూడా ఇచ్చారు. ఇందులో మీరే ఎక్కువ మంది గ్రూప్ని క్రియేట్ చేయొచ్చు. అయితే ఇప్పుడు మనం ఇందాక క్రియేట్ చేసాం కదా, ఈ గ్రూప్ ఇలా ఓపెన్ చేసుకున్నట్టయితే వాళ్ళందరూ మైనింగ్ చేస్తున్నారా లేదా అనేది ఎక్కడ తెలుసుకోవాలంటే ఇక్కడ కింద యూ అని ఉంది కదా, నేను జాయిన్ అయ్యాను, ఇక్కడ యూ అని వచ్చింది. ఈ కిందనే మైన్ రేట్ అని వచ్చింది కదా, మైన్ రేట్ అంటే నువ్వు గ్రూప్ క్రియేట్ చేసిన తర్వాత ఎన్నిసార్లు ప్రతిసారి మైనింగ్ కరెక్ట్గా చేసావా లేదా అనేది ఈ కిందన వస్తుంది. ఈ కిందన వచ్చి అందరూ కూడా కరెక్ట్గా మైనింగ్ చేసుకున్నట్టయితే ఎక్స్ట్రా రివార్డ్స్ అయితే మీకు యాడ్ అవడం జరుగుతుంది. ఇది 6 ఇది కంపల్సరీగా 6 ఇచ్చారు కాబట్టి ప్రతిరోజు కూడా మీకు ఎక్స్ట్రా రివార్డ్స్ అయితే అంటే ఈ రోజు చేసుకునే అన్ని మర్నాడు యాడ్ అవడం అయితే జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా గ్రూప్ క్రియేట్ చేసుకొని గ్రూప్ మైనింగ్ చేసుకోండి. గ్రూప్ మైనింగ్ చేసుకొని ఎక్స్ట్రా కాయిన్స్ అయితే ఎర్న్ చేసుకోండి. ఇంటర్లింక్ యాప్ అందరూ కూడా ఇన్స్టాల్ చేసుకోండి. ఇంటర్లింక్ యాప్ ఇన్స్టాల్ చేసుకొని మైనింగ్ చేయండి. ఫుల్ ప్రాఫిట్ అయితే మనం సంపాదిద్దాం, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. 5 కాయిన్స్ కూడా, 5 కాయిన్స్ కోసం కూడా అందరూ కూడా ఇలా నెగ్లెక్ట్ చేశారు. కానీ ఈరోజు 5 కాయిన్స్ ఆల్రెడీ ట్రాన్సాక్షన్ అయితే జరగడం జరుగుతుంది. చాలా మంది బాధపడ్డారు. అలాగే ఇంటర్లింక్ యాప్ అందరూ ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకొని మైనింగ్ చేసుకోండి. ఈ వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఓపెన్ చేసి మీరు అకౌంట్ ఎలా యాప్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి, ఎలా మైనింగ్ చేసుకోవాలి అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియోలో ఉంటాయి. కాబట్టి అందరూ కూడా యాప్ ఇన్స్టాల్ చేసుకొని మైనింగ్ చేసుకోండి, ఫుల్ ప్రాఫిట్ చేసుకోండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే నేను ప్రతిరోజు 7 PM to 8 PM మాత్రమే నాకు కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. ఈ 1 అవర్ మాత్రమే నేను అందరికీ అందుబాటులో ఉంటాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే ఈ 1 అవర్లో క్లారిటీ ఇస్తాను నేను. మిగతా టైంలో అయితే నాకు దయచేసి ఫోన్ చేయొద్దు. ప్రతిరోజు కూడా నేను 7 PM to 8 PM మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాను. ఎవరైనా డైరెక్ట్గా కాల్ చేయొచ్చు, వాట్సాప్ కాల్ చేయొచ్చు, వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఏం చేసినా సరే నేను 7 to 8 PM మాత్రమే ఆన్సర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే నన్ను అడగొచ్చు, నేను మీ డౌట్స్ క్లారిఫై చేస్తాను. అలాగే యాప్లో ఏదైనా డౌట్ ఉంటే యాప్లో డౌట్లు కూడా నేను ఈ 1 అవర్లో మీకు క్లియర్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ పై క్లిక్ చేయండి. గంట సింబల్ పై క్లిక్ చేస్తే మీకు ఎప్పటికప్పుడు నేను ఏ వీడియో పెట్టినా సరే ముందు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.